శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న సమస్య అంటే ఎక్కువగా భార్యాభర్తలు కావచ్చు, ఒకరినొకరు ఇష్టపడి ప్రేమికులు కావచ్చు, ఎవరైనా సరే విడిపోయి విడివిడిగా ఉంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పరిహారము, ఈ మంత్రం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే దీనిని భార్యాభర్తలు కానీ, ఒకరికి ఒకరు పరిచయం ఉన్న వ్యక్తులు కానీ, ఒకరిని ఒకరు ఇష్టపడిన వ్యక్తులు కానీ మాత్రమే చేయటానికి ఇది ఉపయోగపడుతుంది. మీకు మీరు ఎవరో తెలియని వాళ్ళ గురించి ఈ పరిహారాన్ని చేసినా కూడా ఉపయోగం అయితే ఉండదండి. అయితే ఆ మంత్రం ఏమిటి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలో నేను ఎప్పుడు ఏం చెప్తున్నాననేది మీకు తెలిస్తేనే కరెక్ట్గా చేయగలుగుతారు పరిహారాన్ని. మన వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది చక్కని మంత్రము, అంటే ఎదుటి వారిని వశం చేసుకునేటువంటి వశీకరణ మంత్రం అన్నమాట. ఈ మంత్రాలు అనేవి ఎప్పుడూ కూడా ఎదుటివారి గురించి మనం మంచిగా కోరుకొని, ఎదుటివారి మంచితనాన్ని మనం మంచిగా కోరుకుంటేనే మనకి ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భార్యాభర్తలు గొడవలు పడి విడిపోతూ ఉన్నారు. అలాగే ప్రేమించుకున్న వాళ్ళు విడిపోతున్నారు. లేదంటే పెళ్లి పీటల వరకు వచ్చి ఒకరినొకరు ఇష్టపడినా కూడా ఆ మధ్యలో ఆగిపోయినా కూడా అలాంటి వాళ్ళకి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఈ పరిహారాన్ని చేసేవాళ్ళు ఎవరైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే, మీరు ఎదుటివారు మీకు తెలిసి మిమ్మల్ని ఇష్టపడి మీకు వారికి పరిచయం ఉన్న వాళ్ళతోటే ఈ పరిహారం అనేది చేయవలసి ఉంటుంది. ఎదుటి వాళ్ళు మీకు తెలియకుండా వాళ్ళు మీకు సొంతం కావాలి అని చేసినా కూడా ఇందులో ఎలాంటి ఉపయోగం అయితే ఉండదండి. ఎప్పుడు కూడా మంచిది కోరుకుంటేనే మనకి మంచి అనేది జరుగుతుంది. చెడు కోరుకొని ఎదుటివారు నాశనమైపోవాలి, ఎదుటివారికి కీడు కలగాలి, లేదా వాళ్ళని మనం వశం చేసుకుని సాధించాలి అనుకుంటే అస్సలు ఉపయోగపడదండి. ఇది మనం అమ్మవారికి సంబంధించి, యూనివర్స్కి సంబంధించి చేస్తున్నాం కాబట్టి ఇందులో ఎలాంటి చెడు అనేది పనిచేయదనమాట. నమ్మకముతో చేయటం వల్లనే ఈ పని అనేది జరుగుతుంది. ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని కానీ పరిహారాన్ని కానీ మీరు నమ్ముతూ మీకు మంచి జరిగింది, ఇలాగే జరిగింది అని చెప్పుకుంటూ చేయవలసి ఉంటుంది.
జరగాలి, జరిగితే బావుండు అని కాకుండా మీరు చెప్పుకునేటువంటి సంకల్పం అనేది గొప్పగా ఉండాలి. మీ సంకల్పం గట్టిగా ఉంటే కనుక ఆ పని వితిన్ సెకండ్స్లోనే జరిగిపోతుంది. కాబట్టి దానిని మీరు గట్టిగా నిర్ణయించుకొని మాకు ఇది జరిగిపోయింది, దీనివలన మాకు మంచి జరిగింది, ఇలా చేయటం వలన మాకు మేలు కలిగింది అని మనస్సులో చెప్పుకుంటూ మీరు ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పబోయే పరిహారానికి మంత్రం అనేది, వారి పేరు అనేది మీరు మీ అరికాలు పైన రాయవలసి ఉంటుందన్నమాట. దీనిని మీరు రాత్రి పడుకోబోయే ముందు రాసుకున్నా కూడా తెల్లవారేసరికి ఖచ్చితంగా మీకు వాళ్ళు దగ్గరైపోతారనమాట. మీకు వాళ్ళు దగ్గర అవ్వటం కోసం కనీసం ఫోన్ రావటం కానీ, లేదా మెసేజ్ కానీ, వాళ్ళు రావటం కానీ, వాళ్ళంతటా వాళ్ళు మనసు మార్చుకొని మీతో మాట్లాడటం కానీ జరుగుతుందన్నమాట. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేసి ఎదుటి నుంచి ఫలితాన్ని ఆశించటం వలన తొందరగా మంచి అనేది జరుగుతుంది. మనం ఏది చేయకుండా ప్రతిదీ మనకి రావాలి, మనం కూర్చున్న చోటనే అన్నీ మనకి చేరాలి అంటే అస్సలు కొన్ని కొన్ని అయితే కుదరవండి. కానీ తప్పు అనేది ఎవరి పక్కన ఉన్నా తెలుసుకొని ఒక అడుగు ముందుకు వేయటం వలన ఎదుటివారిలో మార్పు అనేది కూడా కనపడుతుందన్నమాట. అలాంటి చక్కని మార్పుని తీసుకువచ్చి జీవితంలో సుఖ సంతోషాలని, ఆనందాలని కలుగజేసేటువంటి పవర్ఫుల్ మంత్రం అయితే మీకు ఈరోజు తీసుకువచ్చాను. ఈ మంత్రాన్ని పఠించేవారు కానీ, ఈ పరిహారాన్ని చేసేవారు కానీ నమ్మకంతో చేయండి. అప్పుడే మీ సమస్య అనేది తీరిపోతుంది. అట్లాగే ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో వారు ఎవరికీ చెప్పకుండా చేయండి. దీనిని పది మందికి చెప్పుకొని మాకు ఇలా జరిగింది అని ఇప్పుడే ముందే చెప్పుకోకూడదనమాట. అయితే ఈ పరిహారాన్ని మూడు రోజుల పాటు చేయవలసి ఉంటుంది. అది కూడా రాత్రి వేళ మాత్రమే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు పడుకోబోయే ముందుగా మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తాను, మీ అందరికీ ఖచ్చితంగా గమనించండి.
అయితే ముందుగా మీరు సాయంత్రం పూట పడుకోబోయే ముందు స్నానమది ఆచరించిన తరువాత శుచిగా శుభ్రంగా కూర్చొని మీ యొక్క కుడి కాలు పైన మీరు ఎవరైతే మీకు దగ్గర కావాలి, మీ వశం కావాలి అని అనుకుంటున్నారో వారి పేరుని అరికాలులో రాయవలసి ఉంటుందండి. మీకు స్క్రీన్ పైన మనకి కాలు బొమ్మ చూపిస్తూ దానిలో పేరు అని ఉంది కదా, అరికాలు, అది అరికాలండి. ఆ సెంటర్లో మీరు ఎదుటి వ్యక్తి ఎవరినైతే ఊహించుకుంటున్నారో, ఎవరైతే మీకు వశం కావాలి, దగ్గర కావాలి, మీరు వాళ్ళు కలిసి ఉండాలి, కలిసి జీవించాలి అని కోరుకుంటున్నారో వారి యొక్క పేరు అనేది మీరు అక్కడ రాయవలసి ఉంటుందన్నమాట. అది కుడికాలండి. ఎవ్వరూ స్కిప్ చేయవద్దు. నేను అందుకే వీడియో క్లియర్గా చూడండి, చివరి వరకు చూడండి, నేను ఎక్కడ ఏం చెప్తున్నాను అనేది మీకు అప్పుడే అర్థమవుతుంది అని చెప్పానన్నమాట.
అలా కుడికాలు పైన మాత్రమే పేరు రాయవలసి ఉంటుంది. ఎడమ కాలు పైన మంత్రం రాయవలసి ఉంటుందన్నమాట. అయితే మీరు ఈ ఈ ప్రాసెస్ అంటే పేరు రాసేటప్పుడు కానీ ఈ మంత్రాన్ని రాసేటప్పుడు కానీ ఖచ్చితంగా మీ మనసులో దృఢంగా సంకల్పించుకోవాలి. మీరు ఎవరితో అయితే కలిసి ఉంటున్నారో, ఎవరైతే మీకు దగ్గర కావాలి, ఎవరైతే మీకు వశం కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళ యొక్క వాళ్ళ గురించి మీరు మనసులో తలుచుకొని మీకు దగ్గర అయిపోయారు, మీకు మంచి జరిగింది, వాళ్ళు మీరు కలిసిపోయారు, కలిసి సుఖ సంతోషాలతో ఉన్నారు అనేటువంటి ఊహని ఊహించుకుంటూ దృఢ సంకల్పం అనేది కల్పించుకోవాలి. అంటే కలిసిపోయినట్టుగా యూనివర్స్కి thanks చెప్పుకోవాలన్నమాట. అప్పుడే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. సంకల్పం అనేది ఎప్పుడూ కూడా గట్టిగా ఉండాలండి. అప్పుడే మన కోరిక చక్కగా తీరుతుందన్నమాట. ఆ ఎడమ కాలు పైన రాయవలసిన మంత్రాన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తున్నానండి, ఎవ్వరూ మిస్ కావద్దు. అది మీకు క్లియర్గా రెండే రెండు పదాలతో ఉంటుందన్నమాట. దాన్ని స్క్రీన్ మీద చూసి మర్చిపోకుండా ఒక పేపర్ పైన రాసుకుని తర్వాత మీ కాలు పైన రాసుకోండి. ఆ ఆ వశీకరణ మంత్రం అనేది కూడా మీరు రాసిన తర్వాత ఇరవై ఒక్కసార్లు కానీ నలభై ఒక్కసార్లు కానీ జపించవలసి ఉంటుందన్నమాట. ముందుగా రాసిన పేరుని కూడా పదకొండు సార్లు జపించండి. ఎవరి పేరైతే రాశారో ఆ పేరుని ముందుగా జపించి తరువాత ఇప్పుడు మంత్రం అనేది ఇస్తున్నాం కదా, వశీకరణ మంత్రము, ఆ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ నలభై ఒక్కసార్లు కానీ రాసిన తరువాత జపించండి. అలా జపించటం వలన మీ కోరిక అనేది తొందరగా తీరుతుంది. మంత్రం వచ్చేసి ధూమవశ్య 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 ధూమవశ్య, ఇదేనండి ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఎడమకాలు పైన అరికాళ్ళు, ఎడమకాలు అరికాలులో రాయవలసి ఉంటుందన్నమాట. కరెక్ట్గా వినండి పొజిషన్లో, మళ్ళీ చెప్తున్నాను. కుడికాలు పైన మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాయవలసి ఉంటుంది. ఎడమకాలు అరికాలులో మంత్రాన్ని రాయవలసి ఉంటుందన్నమాట. ఈ రెండిటిని వేరువేరుగా అంటే మర్చిపోయి ఒకటి ఒకటి అని రా అంటే ఒక కాలు మీద రాయవలసింది మరొక పాదం మీద కాకుండా కరెక్ట్గా గుర్తుపెట్టుకుని రాయండి. అప్పుడే మీ కోరిక అనేది తీరుతుంది. దీనిలో ఎలాంటి సందేహాలు లేవు. హండ్రెడ్ పర్సెంట్ మీ కోరిక అనేది తీరుతుంది. దృఢంగా సంకల్పించుకొని ఈ విధంగా రాసుకొని వారి యొక్క పేరుని మంత్రాన్ని ఇన్నిసార్లు జపించుకున్న తర్వాత మీరు కలిసిపోవాలి అని గట్టిగా అమ్మవారికి చెప్పుకొని యూనివర్స్కి thanks చెప్పుకోండి. మేము కలిసిపోయాము, thank you universe, మేము కలిసిపోయాము, thank you universe అని చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత మీ వంతు ప్రయత్నంగా మీరు కలవటానికి కూడా ఏదో ఒకటి చేయగలిగినంత వరకు మెసేజ్ కానీ కాల్ కానీ ఏదో ఒకటి ప్రయత్నించినా కూడా ఇంకా ఇంకా తొందరగా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. అయితే మూడు రోజుల పాటు కంటిన్యూస్గా నైట్ టైంలో ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాన్ని చేయండి. గట్టిగా సంకల్పించుకుంటే తెల్లవారేసరికి మీకు ఫలితం అనేది కనపడుతుందన్నమాట. ఎదుటి వ్యక్తి నుంచి మీకు